ఎట్ లాస్ట్ మేము అరుణాచలం అయితే స్టార్ట్ అయిపోయాం. అరుణాచలం ఇప్పుడు వెళ్ళటానికి అని చెప్పేసి రెడీ అయ్యాము. ట్రైన్లో అయితే ఉన్నాము. ఇది జనరల్ సీట్స్ అనమాట. సో కాట్పాడి వరకు వెళ్తున్నాము ఇప్పుడు. ఇప్పుడు కాట్పాడి నుంచి మళ్ళీ అరుణాచలంకి బస్ ఎక్కాలి. ఈ జర్నీ అంతా కూడా మీకు నేను షేర్ చేసుకుంటాను. కాట్పాడి నుంచి మళ్ళీ విశాల్ కూడా యాడ్ అవుతాడు అనమాట ఇందులో. సో ప్రజెంట్ అయితే ట్రైన్లో ఉన్నాము. అదే తిరువన్నామలై అరుణాచలం కాట్పాడి నుంచి స్టార్ట్ అయ్యి ఎలా వెళ్తాం ఏంటి అనేది మొత్తం మీకు చూపిస్తాను. ఈలోపు ఒకసారి మా పిల్లల్ని అందరినీ కూడా ఒక లుక్ వేసేయండి.
సకల సమస్యల పరిష్కారాలయం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిషాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నూరు శాతం పరిష్కారం చూపబడును. గురువుగారు బి రామరాజు గారు. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతాన సమస్యలు, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. గురుగారికి నమ్మకంతో కాల్ చేయండి. మీరు కాల్ చేయాల్సిన నెంబర్ వచ్చేసరికి nine six seven six two one two eight two seven.
Husband అక్కి నిత్తు, మా లగేజ్లు ఖాళీగా ఉంది. ట్రైన్ అయితే ఖాళీగా ఉంది. హాయ్ అక్కి, అక్కి నిత్తు. అందరికీ అక్కి నిత్తుగా తెలుసు కాబట్టి అక్కి నిత్తు అన్నాం. యాక్చువల్గా మేము ఇంట్లో పిలిచే పేర్లు రోషి, వర్షి. వాళ్ళకి అందుకని అక్కియా నిత్తువా అంటారు, నేను పిలుస్తారు, అది కొంచెం వింతగా ఉంటుంది అనమాట. ఎనీవే ఇప్పుడు ట్రైన్లో ఏమేమి, ఇప్పుడే భోజనం చేసిన అది తీయడం మర్చిపోయానండి. లంచ్ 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 చేసింది వీడియో తీయడం మర్చిపోయా. ఎనీవే నెక్స్ట్ ఏమేమి చేస్తామనేది మాత్రం మొత్తం క్లియర్గా చూపిస్తాను. ఇదంతా కూడా Tirupati to Tiruvannamalai journey video అనమాట. Okay, stay tune. మనిషి ఒక సీట్లో కూర్చున్నారండి. అసలు ఏంటంటే ట్రైన్ ఖాళీగా ఉంది అండ్ క్లైమేట్ కూడా కూల్గా ఉంది. సో ఆ ప్రయాణం అనేది మాకు చాలా ఈజీగా అవుతుంది అనమాట, ఏ కష్టం లేకుండా బాగుంది, ప్రశాంతంగా. ఇదే బస్కి అయితే వెయ్యి రూపాయలు మనిషికి, అదే ఇక్కడి నుంచి అయితే నూట యాభై రూపాయలు ఈ సీట్స్. ఎంత ప్రశాంతంగా వెళ్తున్నామో చూడండి. తిరుపతి నుంచి కాట్పాడికి నూట యాభై రూపాయలు, మళ్ళీ కాట్పాడి నుంచి తిరు తిరువన్నామలైకి ఎంత బస్ ఛార్జో అది కూడా చెప్తాను. ఇదైతే ఈ ట్రైన్కి నూట యాభై రూపాయలు పర్ పర్సన్ అనమాట పడింది. అది ఎంత చీప్ అండ్ బెస్ట్ అండి. ఒకటి ఎండ లేదు కాబట్టి ఏసీ ప్రిఫర్ చేయలేదు, హ్యాపీగా జనరల్లోనే వెళ్తున్నాము. జనరల్ మీన్స్ జనరల్ కోటాలో రిజర్వేషన్ అనమాట.
అదే కాట్పాడులో దిగిపోయాం, కాట్పాడులో దిగిపోయాం. అండ్ అనౌన్స్మెంట్ బాగా డిస్టర్బ్ చేస్తుంది, అయినా సరే మాట్లాడేస్తా. అండ్ ఇక్కడ కూడా నాకు ఫ్యాన్స్ ఉన్నారండి, వచ్చి మీరు లతగారు కదా రీల్స్ చేస్తారు కదా అని చెప్పేసి అడుగుతున్నారు. వెరీ హ్యాపీ ఫర్ that అండి. నాకు మొత్తం ఇంతమంది నన్ను అభిమానిస్తున్నారంటే I very very happy. Anyway ఇప్పుడు కాట్పాడు అయితే దిగాము మేము. ఇప్పుడు వెయిటింగ్ ఫర్ విశాల్ అనమాట. సో తను వచ్చిన తర్వాత మేమందరమే కలిసి నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాం, ఎక్కడికి అరుణాచలం వెళ్తాం. అంటే ఇక్కడి నుంచి వేలూరు వెళ్ళాలంట. వేలూరు వెళ్ళి వేలూరు వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి అరుణాచలం బస్సు ఎక్కాలంట. అక్కడి నుంచి వన్ అవర్ అంట. సో వెళ్ళిన తర్వాత I mean అదే ఏమంటారు గిరి ప్రదక్షిణ అదంతా కూడా నైటే చేసేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం. Because ఎందుకు అనుకున్నా అంటే మార్నింగ్ టైం అయితే నడవలేము ఖచ్చితంగా. ఇప్పటికే డౌటెడే, వీళ్ళందరూ ఇప్పుడే వేల మొహాలు వేసుకొని ఉన్నారు. సో let's see ఏం చేస్తాం, అదంతా కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్. ఇది ఓన్లీ రూమ్ వరకు వెళ్ళే వరకు ఈ వ్లాగ్ అనమాట. ఇప్పుడైతే చెన్నై నుంచి వచ్చే ట్రైన్ కోసం వెయిటింగ్. మేమైతే కాట్పాడులో దిగిపోయాం. రీల్స్ అయితే ఎన్ని చేసుకున్నామో ఇక్కడ. సో మంచి మంచి రీల్స్ మీకు వస్తూ ఉంటాయి ముందు ముందు, చూస్తూ ఉండండి. ఓకే, వీళ్ళు ఏం చేస్తున్నారో చూపిస్తా చూడండి. హలో రోషి, ఏం చేస్తున్నావు? ఏ నాకు ఇక్కడ ఎంతమంది ఫ్యాన్స్?
నీకు ఆల్ ఓవర్ ఇండియా ఉంటుంది.
అయ్య బాబోయ్. సరే కానీ ఏం చేస్తున్నావు? రీల్స్ చూసుకుంటుంది పాప. Hello baby, what about your vlog? మీ నిత్యవర్షిని మొహాలు ఇప్పుడే ఎలా పెట్టుకుని కూర్చుంటే మీరు నైట్కి వాకింగ్ ఏం చేస్తారా? గిరి ప్రదక్షిణ. సో ఇదండి వీళ్ళు వాటాలు, వీళ్ళు వాలకాలు. చిచి చిచి, ఈ రోజుల్లో పిల్లలు దేనికి పనికిరారండి. ఏంటి షీ కూర్చుంటే కుదరదమ్మా, నువ్వు కూడా వ్లాగర్ అయినప్పుడు మాలాగా వాగాలమ్మా. ఏం వాగుతుందో ఏం లోకమో అని కూర్చుంటుంది ఎప్పుడూను. ఎనీవే ఇప్పుడు విషయాలు వస్తే ఇంకెక్కడి నుంచి మేము స్టార్ట్ అవుతాం. మొత్తం మీకు వ్లాగ్ అంతా చూపిస్తానులేండి ఏమేమి చేస్తాం. మా ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడు తప్పాడో. మేము రీల్స్ తీసుకుందాం, ఆయన తీస్తాడు, మేము ముగ్గురం తీసుకుందాం అని అంటే ఆయనేమో జమ్మని వెళ్ళిపోయాడు ఎటో. ఇంక మరి ఇప్పటికొచ్చి రాలేదు. డాడీ అరే ఓయ్ డాడీ, అలా తిన్నగా వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళారో ఏమో. మొత్తానికి ఆయన వస్తే కొన్ని రీల్స్ తీసుకోవాలి. ఏదో మేము చిన్న ఉడత ప్రయాణం ప్రయోగం అయితే చేసాము. అది రీల్ ఎలాగొస్తుందో తెలియదు కానీ చూద్దాం. ఓకే, ఏమైంది?
మమ్మీ కాల్ వెయిటింగ్ వస్తుంది.
దూరం గెలిపి మా ఆయన మా ఆయన
आपने जिस व्यक्ति को कॉल किया है वो अन्य कॉल पर।
చూడండి.
దూరంగా వెళ్ళిపోయి మరి మా ఆయన ఏం చేస్తున్నాడు, ఎవరితో మాట్లాడేస్తున్నాడు? మా దగ్గరలో లేకుండా కాల్ వెయిటింగ్ వస్తుంది, దూరంగా వెళ్ళిపోయి మాట్లాడేస్తున్నాడు. ఆయన ఎక్కడున్నాడో కూడా కన్ను కను చూపు మేరల్లో కనబడట్లేదు. అమ్మో, పట్టుకోవాలి మా ఆయన కూడా పట్టుకోవాలి. ఏ ఎక్కడెక్కడ ఫోన్ మాట్లాడడానికి లేదా? వాష్రూమ్కి వెళ్తే ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నారు? డ్యూటీ వాళ్ళు అంటారు. మా ఆయనకి అంత సినిమా లేదులే. ఎనీవే, ఇలా అయితే అలా, అలా అయితే ఇలా, అంతే కదా. ఎనీవే చూద్దాం ఇంకా ఎంతసేపు ఇక్కడ వెయిట్ చేయాల్సి వస్తుందో. ఇప్పుడైతే ఫైవ్ అయింది. ఫైవ్ అయిందా? టైం ఎంత అయింది? ఫైవ్ ఫైవ్ అయింది, ఫైవ్ థర్టీ అయింది. సో వాడు థర్టీ మినిట్స్ అన్నాడు ఇందాకలా. ఇప్పుడు మేము వచ్చి ఓ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అవుతుంది. చూద్దాం, ఇంకా సిక్స్ లోపు వస్తాడు. వస్తే అప్పుడు ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్తాము. ఎనీవే స్టే చూడండి. నా వాగుని భరించినందుకు అందరికీ కూడా బిగ్ బిగ్ ఏమంటారు thanks. Okay, stay tune.
So hi Vishal. So మేమైతే ఎక్కేసాము బస్సు తిరువన్నామలైకి. ఫోన్పే లేదా? ఉందన్నాడు.
లక్కీ లక్కీ అడుగు ఉన్నాడా?
ఓకే, ఫోన్పే లేదంట, మా దగ్గర క్యాష్ లేదు. ఎంత? అరవై ఐదా?
కానీ
సరే, cash. Excuse me, don't push. నువ్వు అడ్డంకి చేపెట్టు. పెట్టు పెట్టు పెట్టు.
ఎంత? ఆరు
సో అమ్మా ఉండండి. ఎనీవే బస్ అయితే ఎక్కేసాము.
పదే పదే
బిస్కెట్లు తింటున్నాం. ఓకే, ఏ తింటావా? తినవా? Okay, stay tune. Near by వచ్చేసాము తిరువన్నామలై. ఇంకొక టెన్ మినిట్స్ చూపిస్తుంది. దిగిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఓకే, దీని పేర్లన్నీ నాకు ఎక్కేసినాయి. చూస్తాం రెడ్ హ్యాండెడ్గా, రికార్డెడ్ రికార్డెడ్ మమ్మల్ని కొట్టడం.
రెడ్ హ్యాండెడ్గా మమ్మల్ని ఇందాక నుంచి వెనకాల నుంచి కొడుతున్నారండి. రెడ్ హ్యాండెడ్గా ఇప్పుడు రికార్డ్ అయిపోయారు. అది. సో ఇప్పుడైతే దిగిపోయాము ఆటో, వచ్చేసాం లాడ్జ్ దగ్గరికి. ఎక్కడంటే మరీ హ్యాపీగా అనమాట. ఎక్కడ రాజగోపురం ఇదే, ఇది రాజగోపురం, ఇది మా హోటల్ అన్నపూర్ణ. రూమ్కి అయితే వచ్చేసాము. All are relaxing mode. So ఇప్పుడు రూమ్కి అయితే వచ్చేసాము. కొంచెం సేపు రిలాక్స్ అయ్యి ఒక గంటలో ఇంకా స్నానాలు చేసేసుకొని గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తాము. గిరి ప్రదక్షిణ అనేది మీకు ఇంకొక వ్లాగ్లో వస్తుంది. ఈ వ్లాగ్ ఇక్కడతో కంప్లీట్ అయినట్టే. ఇప్పుడు గిరి ప్రదక్షిణ కోసం మేము ఏదో టీషర్ట్ అది కొనుక్కుందాం అని అనుకుంటున్నాం. ఉంటే కొంటా, లేకపోతే లేదు. అదంతా కూడా మీకు సెకండ్ వ్లాగ్లో వస్తుంది, అంటే గిరి ప్రదక్షిణ వ్లాగ్లో వస్తుంది. ఇప్పుడైతే మాత్రం ఈ వ్లాగ్ ఇక్కడితో కంప్లీట్ అయినట్టే. మా జర్నీ కంప్లీట్ అయిపోయింది. మేము సేఫ్గా రూమ్కి అయితే వచ్చేసాము. మంచిగా ఆపోజిట్లో చూపించాను కదా, గుడి ఆపోజిట్లోనే రూమ్ అనమాట. ఓకే, మరి ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం చూస్తూ ఉండండి మన ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి Vizag Love Ma Lathakka ఛానల్ని. Okay, love you all, take care. Don't forget to subscribe our channel Vizag Love Ma Lathakka.